బాపట్లజిల్లా చీరాల ఎన్ఆర్ మరియు పీఎం హైస్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికురాలు యజలి మహాలక్ష్మి భర్త లివర్ చెడిపోయి మరణించడంతో అసోసియేషన్ సభ్యులు నాలుగు వేల రూపాయలు అందించామని పోలుదాసు రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో చారుగుల గురుప్రసాద్, నారా నారాయణమూర్తి, వంగర పూర్ణచంద్రరావు, డేగల తిరుపతిరావు, కునిశెట్టి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో ఒకటి
ఆ, ఆ, చెప్పండి.
వీడియోతో పాటు ఫోటోలు తీస్తాడులే, చెప్పండి.
ఈరోజు మన వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన మున్సిపల్ గ్రౌండ్లో చిమ్మే అమ్మాయి ఒప్పంద కార్మికురాలు యాదల్ మహాలక్ష్మి భర్త చనిపోయిన సందర్భంగా వారికి మనం అసోసియేషన్ తరఫున నాలుగు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నాం.
చప్పట్లు కొట్టండి అయ్యా.
నువ్వు చెబితే కదా కొట్టేది.
ఆ, అయిపోయిందిగా చెప్పాడు.
నీ వాయిస్ కూడా రికార్డ్ అవ్వాలి కదా.
ఓకే.